Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, railway group డికి సంబంధించిన నోటిఫికేషన్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో మనకి ముప్పై మూడు వేలకి పైబడి పోస్టులతో నోటిఫికేషన్ వెలువడుతుంది గ్రూప్ డి నోటిఫికేషన్. అందులో పదో తరగతి విద్యార్హత కలిగిన పోస్టులు ఏంటి, అలాగే ఐటీఐ వారికి ఏ పోస్టులు అనేది వివరాలన్నీ కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపుల్లో ఆ న్యూస్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉంది. అది మీ అందరికీ తెలుసు. అయితే ఇది ఎంతవరకు నిజం అనేది చూసినట్లయితే మనకి railway recruitment board R R C group డికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది డిసెంబర్లో ఇస్తామంటూ మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారము, అంటే ఏఎల్పి, టెక్నీషియన్స్, అలాగే జేఈ పోస్టులు, దాంతోపాటు గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది డిసెంబర్లో ఇవ్వాలి. మరి మనం డిసెంబర్ మంత్ ఎండింగ్లో ఉన్నాం. నోటిఫికేషన్ కూడా అతి త్వరలో ఈ రెండు మూడు రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఎందుకంటే దానికి సంబంధించి ఒక ఆర్టికల్ కూడా మనకి ఎంప్లాయ్మెంట్ నోటీస్ ఒక ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అది మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. Government of India ministry of railways నుంచి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బీస్కి సంబంధించి centralised employment noti notification number zero eight two thousand twenty four. So ఈ నోటిఫికేషను మనకి చూసినట్లయితే మనకి ఇంకా కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తూ ఉంది. మరి కొద్ది రోజులు అతి త్వరలోనే నోటిఫికేషన్ వస్తుందనేది తెలుస్తూ ఉంది. దీంట్లో వివరాలు చూసినట్లయితే ఇది లెవెల్ వన్ పోస్టులు మనకు తెలుసు, సెవెంత్ సిపిసి పే మ్యాట్రిక్స్ సంబంధించింది. అయితే opening date of applications January twenty third two thousand twenty five, closing date for submission of applications February twenty second two thousand twenty five అని ఇచ్చారు. అంటే మనకి జనవరి ట్వంటీ ట్వంటీ థర్డ్ నుంచి నోటి అప్లై చేసుకోవడానికి డేట్ ఇచ్చారు. ఫిబ్రవరి ట్వంటీ సెకండ్తో అప్లయింగ్ ఎండింగ్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూసినట్లయితే మనకు నోటిఫికేషన్ కూడా అతి త్వరలో రానుంది. మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్లో, అంటే ఈ రెండు మూడు రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. చూద్దాం. మరి ఇది వచ్చింది అంటే దీని వెంటనే నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తారు. ఎందుకంటే నోటిఫికేషన్ వివరాలన్నీ కూడా ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ఎంప్లాయ్మెంట్ నోటీస్లో ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూడండి, నేను name of the post, various post in level one, seven C P C pay matrix, eighteen thousand initial పేగా చూపిస్తున్నారు. Age limit eighteen to thirty six age limit ఇచ్చారు. అలాగే టోటల్ వేకెన్సీస్ అనేవి థర్టీ టూ థౌజండ్ అప్రాక్సిమేట్లీ అని ఇవ్వడం జరిగింది. ఇక వివరాలు అన్నీ కూడా మీకు మీకు తెలుసు. గతంలో ఉన్న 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 విధంగానే mode of examination, computer based test అనేది, ఇంకా రిజర్వేషన్స్ అన్నీ కూడా, ఎగ్జామినేషన్ వివరాలన్నీ కూడా మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అన్ని వివరాలు క్లియర్గా తెలుస్తాయి. మరి ఇది ఎంతవరకు నిజం అంటున్నారు? అయితే ఇది ఎంప్లాయ్మెంట్ నోటీస్కి సంబంధించి ఈ ఆర్టికల్ అనేది మనకి రావడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే మనకి ప్రతి నోటిఫికేషన్ రైల్వేకి వచ్చేది అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చే ముందే మనకి ప్రతి చోట మనం దానికి సంబంధించిన వివరాలు మనకి సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి, అవి నిజం అవుతున్నాయి. కాబట్టి ఈ గ్రూప్ డి నోటిఫికేషన్ సంబంధించి ఇది కూడా నిజం అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే రైల్వే వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారము మనకి డిసెంబర్లోనే గ్రూప్ డి నోటిఫికేషన్ రావాలి. మనం డిసెంబర్ ఎండింగ్లో ఉన్నాము, మరొక వన్ వీక్ టైం మాత్రమే మిగిలి ఉంది. కాబట్టి hundred percent group D notification ఈ మంత్ ఎండింగ్లోపు రానుంది.
అప్లై చేసుకోవడానికి కూడా జనవరి ట్వంటీ థర్డ్ నుంచి ఇస్తామన్నట్టు ఇక్కడ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజమయ్యే అవకాశం కూడా ఉంది. చూద్దాం, అతి తొందరలోనే గ్రూప్ డి నోటిఫికేషన్ వస్తూ ఉంది. సో కాబట్టి అందరూ కూడా స్టేట్ గవర్నమెంట్ పోస్టులకు సంబంధించి ఎస్సీ వర్గీకరణ అడ్డంకంగా ఉంది, అది క్లియర్ అయ్యే వరకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. మరి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి అటు బ్యాంకింగ్ ఇటు రైల్వేస్కి సంబంధించి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, నోటిఫికేషన్ వస్తూ ఉన్నాయి. సో కాబట్టి మీ అందరూ దృష్టి కూడా సెంట్రల్ గవర్నమెంట్ పోస్టులు కూడా అప్లై చేయండి, ఎలిజిబుల్ అయిన వాళ్ళందరూ కూడా. ఇక స్టేట్ గవర్నమెంట్ కోసం చూసినట్లయితే ఒక వన్ ఆర్ టూ మంత్స్ సమయం పట్టే అవకాశం ఉంది. దాని తర్వాత ఎస్సీ వర్గీకరణ తర్వాతే చాలా నోటిఫికేషన్లు స్టేట్ గవర్నమెంట్ సంబంధించి వస్తాయి. సెంట్రల్ గవర్నమెంట్కి అలాంటి ఆటంకం లేదు కాబట్టి నోటిఫికేషన్స్ అనేవి వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి మన TELUGU ICON CHANNEL subscribe చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.